యేసు యేసుక్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, Yesutho Anandham అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియపరుస్తున్నాను. అందరూ సంతోషంగా ఉన్నారా? ఈ యొక్క సమయంలో మీ మధ్యలోనికి రావడానికి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. ఎందుకంటే నేను నిన్న చేసినటువంటి వాక్యాన్ని కొంతమంది చూసి కామెంట్లు పెట్టడం జరిగింది. దానిలో ఒక వ్యక్తి ఇలా మాట్లాడుతున్నాడు, ఏ దేవుడు కాదు, పరిశుద్ధ గ్రంథం అనేది ఒక బూతుల పుస్తకం, ఆ బూతుల పుస్తకాన్ని మీరు ధ్యానిస్తున్నారు, ఇదిగో నేను అడిగిన దానికి నువ్వు సమాధానాలు చెప్పాలని కొన్ని కామెంట్లు పెట్టడం నేను చూస్తున్నాను. ప్రియులారా, అన్నా నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నా దేవుడు నిజంగా చెప్పినటువంటి మాట ఏంటంటే, నిన్ను నీవు ప్రేమించుకున్నట్లే నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. ఎందుకంటే ప్రభువారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చి ప్రతి ఒక్క మానవాళి నశించిపోతున్నాడని వెదకి రక్షించడానికి ఆయన ప్రాణం పెట్టినటువంటి మహానుభావుడు, మరణాన్ని గెలిచి మరణాన్ని జయించినటువంటి దేవుడు ఎవరయ్యంటే నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. అందును బట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. ఈ సమయంలో నువ్వు చెప్పినటువంటి ప్రతి ఒక్క ప్రశ్నలకి నేను మీరు చెప్పినటువంటి ప్రశ్నలకి నేను సమాధానం చెప్పడానికి ఎంతగానో ఆశపడుతున్నాను. ఎందుకంటే నా దేవుడు జీవము కలిగినటువంటి దేవుడు మొట్టమొదటిగా. అందుకనే మరణించిన లాజరును సహితం ఏమని చెప్పాడంటే, లాజరు వెలుపలికి రా అనగానే మరణించి మూడు రోజులు, ఎన్ని రోజులంటే మూడు రోజులు మరణించినటువంటి లాజరు ప్రభువారి మాట వినంగానే చనిపోయిన శవం ఏమైంది అంటే జీవం పోసుకుంది. ఎందుకంటే ఆయన మాటలో జీవం ఉంది, ఆయన మాటలో ప్రాణం ఉంది. అందుకనే నా దేవుడు ఎలాంటి దేవుడు అంటే సర్వ సృష్టిని సృష్టించి మరణాన్ని జయించినటువంటి మహానుభావుడు, ధీరుడు, వీరుడు ఎవరైనా ఉన్నారంటే ఆయన యేసుక్రీస్తు ప్రభువారు. అందును బట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. అన్న నువ్వు చెప్పావు చాలా మాటలు. ఏం మాటలు అంటే నువ్వు ఒక మాట మాట్లాడావు, లోతు తన కూతురుని గర్భవతులను చేశాడు అన్నావు. కానీ దాని చరిత్ర నువ్వు తెలుసుకోవాలి. మధ్యలో ఆ బిట్టును మాత్రం కట్ చేసి లోతు గర్భవతిని చేశాడు, ఆయన ఇంకో ఆమెతో ఇలా చేసినట్లయితే ఎందుకు గర్భం దాల్చాల్సి వచ్చింది, ఎందుకు ఆ పరిస్థితుల్లో లోతు కూతురులు అలా చేయవలసి వచ్చింది అన్నది ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకున్నట్లయితే నీకు చాలా అర్థంగా తెలుసుకుంది. ఎందుకంటే నువ్వు పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతున్నావు. ఇది పరిశుద్ధ గ్రంథం అని పేరు రావడానికి గల కారణం ఏంటంటే ఈ పరిశుద్ధ గ్రంథంలో నా దేవుళ్ళో పాపం లేదు. వాక్యం చెప్తున్నారు, వ్యభిచారంలో పట్టబడినటువంటి స్త్రీ ఆమెను తరుగుతూ ఉన్నప్పుడు ఆమె వెంట వెళుతూ ఉన్న పట్టబడిన స్త్రీ యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చినప్పుడు ఏం జరిగింది అంటే, ఆ చుట్టూరా తరుగుతున్న ప్రజలందరూ దేవుని దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు ఒకే ఒక మాట అన్నాడు. ఏం మాట అంటే, మీలో పాపం చేయకుండా ఎవరన్నా ఉన్నట్లయితే మొట్టమొదటి రాయి ఈ మీద వేయండి అన్నాడు. ప్రైజ్ లార్డ్. అంటే ఏమండి, పాపం చేయకుండా ఉన్నటువంటి దేవుడు ఎవరై అంటే యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే. అందును బట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. ప్రభువారు చెప్పింది ఏంటంటే, మీలో ఎవరైనా పాపం చేయకుండా ఉంటే మొట్టమొదటి రాయి, అంటే ఆయనలో పాపం లేదు కాబట్టి ఎదుటి వాడిని ఏమన్నాడంటే, పాపం చేయకుండా ఉండని ఎడల మీరు మొట్టమొదటి రాయి వేయండి అన్నప్పుడు వీళ్ళందరూ ఏం చేశారు అంటే పరుగు పరుగున వెళ్ళిపోతాం చూస్తున్నారు. ఎందుకంటే దేవుళ్ళో పాపం లేదు, ఆయన పుట్టుకలో పాపం లేదు, ఆయన జీవిస్తున్న జీవితంలో పాపం లేదు, ఆయన నడవడికలో పాపం లేదు, ఆయన ప్రతి ఒక్క అణువులో పాపం లేదు. కాబట్టి సర్వ సృష్టిని సృష్టించినటువంటి దేవుళ్ళో ఏమి లేదయ్యా అంటే పాపం లేదు. కానీ దైవ సేవకులు కానీ ధర్మశాస్త్రాలు తెలిసినటువంటి ప్రతి ఒక్కరు చెప్తున్న మాట ఏంటంటే నజరేయుడు అనేటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు గొప్ప దేవుడు. అందును బట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. ప్రియులరా, ఈ సమయంలో మీతో చాలా విషయాలు చెప్పాలని ఆశపడ్డానికి మీ ముందుకు రావడం జరిగింది.